డబ్బే చెడుకంతటికి మూలం అంటారు కదా, మరి డబ్బుకి మూలం ఏదని ఎప్పుడైనా అడిగారా అంటుంది ayn rand. అసలు డబ్బుకి మూలం మన థాట్స్, మనం తయారు చేసిన వస్తువులు. సో మన థాట్స్, మనం తయారు చేసిన వస్తువులు లేకపోతే అసలు డబ్బుకి ఉనికే ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక తెలివైన వాడికి వేటాడడంలో సేఫ్టీ లేదని తానే స్వయంగా పంట పండించాలనుకున్నాడు. కానీ అది ఒక్కడితో ఒక్కరోజులో అయ్యే పని కాదు. అతనికి కొంతమంది మనుషులు కావాలి, ఆ మనుషుల టైంతో పాటు శ్రమ కావాలి. కానీ ఊరికే ఎవ్వరూ పనిచేయరు కదా. సో ఆ తెలివైన వాడు గోధుమల్ని పండించడం కంటే ముందు డబ్బును కనుగొని దానికి ఒక విలువని క్రియేట్ చేశాడు. ముందు డబ్బిచ్చి పంటను పెంచడానికి కూలీలను కొనుక్కున్నాడు. పంట పండిన తర్వాత అదే కూలీలు అదే డబ్బిచ్చి గోధుమల్ని కొనుక్కుంటారు. సో ఇలా వస్తువుల్ని కొనడం వల్ల, వస్తువుల వల్ల డబ్బు ఒకరి చేతి నుంచి మరొకరి చేతికి మారడం వల్ల డబ్బుకి ఊహించని విధంగా విలువ పెరిగింది. సో ఇప్పుడు చెప్పండి మీరు, డబ్బు చెడ్డదా? ఒకవేళ డబ్బు చెడ్డదైతే నువ్వు తినే చపాతీ కూడా చెడ్డదే. ఎందుకంటే డబ్బు నుంచే గోధుమలు, గోధుమల నుంచే చపాతీ పుట్టింది కనుక. అలాగే ఇంకొంతమంది అంటారు డబ్బు వాణ్ణి పాడు చేసిందని. ayn rand ఇది చాలా నీచమైన మాట అంటుంది. ఎందుకంటే డబ్బు వాణ్ణి పాడు చేయలేదు, వాడే డబ్బుని నాశనం చేశాడు. ఫర్ ఎగ్జాంపుల్, ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీనే తీసుకోండి. తండ్రి సంపాదించిన ఆస్తిని ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా వాడారు. ముఖేష్ తండ్రి బాటలో నడిచాడు, పక్కా బిజినెస్ మ్యాన్లా ఉంటాడు. బిజినెస్ గురించి బోర్డ్ రూమ్లో గంటలు గంటలు చర్చిస్తాడు. కానీ అనిల్ అలా కాదు. ఆయనకి వేరే విషయాల పట్ల ఆసక్తి ఎక్కువ. ఆయన జీవన విధానంలో ఒక స్టైల్ ఉంటుంది. వీలైనంత మోడర్న్గా బ్రతకడానికి ట్రై చేస్తాడు. డబ్బు వాల్యూ అస్సలు తెలియదు. పైగా బాలీవుడ్ హీరోయిన్ని మ్యారేజ్ చేసుకున్నాడు. అంతవరకు బానే ఉంది. బాలీవుడ్ వైపు తొంగి చూసినట్టు పాలిటిక్స్ వైపు కూడా తొంగి చూశాడు. ఈ విషయం అన్న ముఖేష్కి నచ్చలేదు. దాంతో తమ్ముడి కోసం ఒక గొప్ప కార్పొరేట్ నీతి కూడా చెప్పాడు. నువ్వు కనుక బయట ఉంటే అందరినీ శాసించగలుగుతావు, కాదు కూడదని లోపలికి వెళ్తే అందరికీ జవాబుదారీ అవుతావు. సింపుల్గా చెప్పాలంటే వ్యవస్థని నడిపించే కింగ్ మేకర్స్గా ఉండాలి తప్ప తామే కింగ్స్గా ఉండాలనుకోకూడదు. కానీ అనిల్ అంబానీ అన్నమాటని తొంగలో తొక్కాడు. చివరికి చేతులు కాల్చుకున్నాడు. సో ఇప్పుడు చెప్పండి, డబ్బు అనిల్ అంబానీని నాశనం చేసిందా? డబ్బుని అనిల్ అంబానీ నాశనం చేశాడా? తండ్రిచ్చిన డబ్బుని అతను సర్వనాశనం చేశాడు. బాలీవుడ్ పాలిటిక్స్ అంటూ డబ్బుకి వాల్యూ తీసేశాడు. గుర్తుపెట్టుకో, ayn rand పదే పదే చెప్పే మాట ఏంటంటే, తనతో సరితూగలేని మనస్సుకు, మేధస్సుకు డబ్బు ఎన్నటికీ సేవ చేయలేదు. సో డబ్బు మనిషిని నాశనం చేయదు, ఇంకా చెప్పాలంటే బాగు చేస్తుంది. లాభం కోసం తప్ప నష్టం కోసం ఏ పని చేయకని చెప్పేది ఒక్క కరెన్సీ మాత్రమే. మనలో కొన్ని మురుగుతున్న కుక్కలుంటాయి. మన చేతిలో డబ్బు పవర్ లేక అవి సైలెంట్గా ఉంటాయి. ఒక్కసారిగా డబ్బు పవర్ వచ్చాక వాటి వాల్యూ తెలుసుకోకుండా మనలో ఉన్న కుక్కలు మురగడం మొదలు పెడతాయి. సో ఇక్కడ తప్పు డబ్బుది కాదు, నీలో ఉన్న ఊరకుక్కలదే. ఆ కుక్కలని అర్థం చేసుకుంటే డబ్బు వాల్యూ ఏంటో అర్థమవుతుంది. సో డబ్బు పాపిష్టిది అని ఎవరైనా అంటే వాళ్ళ నుంచి దూరంగా పారిపోయి నిన్ను నువ్వు రక్షించుకో. ప్రపంచ దేశాలు మొత్తం డబ్బుని పాపిష్టిదని తిట్టిపోశాయి. బట్ ఒక్క america మాత్రమే డబ్బే సమస్త మంచికి తల్లివేరని గుర్తించి టు మేక్ మనీ అనే స్లోగన్ని తీసుకొచ్చింది. సంపద అనేది సృష్టించబడితే వస్తువులు సృష్టించబడినట్టే, వస్తువులు తయారైతే కొత్త కొత్త థాట్స్కి ఐడియాస్కి జీవం పోసినట్టే. కానీ గుర్తుంచుకో, డబ్బు ఏదైనా తయారు చేసేవాడి దగ్గర మాత్రమే ఉంటుంది. పిరికి వాళ్ళ దగ్గర, పిసినారి వాళ్ళ దగ్గర మాత్రం చస్తే ఉండదు.